హాయ్ ఫ్రెండ్స్, సంగారెడ్డి గేదెల మార్కెట్ ఇది ప్రతి సోమవారం జరుగును. డేట్ వచ్చి 9 సెప్టెంబర్ 2024. ఈ మార్కెట్ ఉదయం 10 గంటలకి స్టార్ట్ అవుతుంది. 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు జరుగును. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో నేనే యాడ్ చేస్తాను. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాదీ, బన్నీ, సోలాపూర్ గేదెలు వస్తుంటాయి. లోకల్ బర్రెలు కూడా ఎక్కువగా వస్తుంటాయి. చుట్టుపక్కల ఉన్న రైతులు తీసుకొస్తూ ఉంటారు. ఈ మార్కెట్కు అన్ని పచ్చి గేదెలు వస్తుంటాయి. ఈని వారం 10 రోజులైన గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. వీటి ధర వచ్చేసి 60,000 నుండి 1,00,000, 1,10,000, 1,30,000 వరకు ఉంటుంది. వీటి ధర గేదె బ్రీడ్, లాక్టేషన్, సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి వాటి ధర డిసైడ్ చేయబడి ఉంటుంది. ఈ వారం ఎర్రగడ్డ మార్కెట్ వీడియో చూడలేని వాళ్ళు కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను, చూడండి. ఆ తర్వాత గేదెలు ఏ రేట్లలో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటల్లో వినండి. అన్న, ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
రుద్రారం కొన్నాం.
రుద్రారమా? ఓకే ఓకే. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
ఒకటే.
ఏ ఒక్క బర్రెనా? ఎంత పడ్డది అనేది?
65.
65? ఎన్ని ఇస్తుంది అన్నారు పాలు?
రెండున్నర రెండున్నర.
రెండున్నర రెండున్నర. ఇది బ్రీడ్ రేట్ అనేది జాతి?
లోకల్.
లోకల్ అన్న. ఎన్ని ఈత ఉంటుంది అన్న ఇది?
మూడో ఈత.
ఈ బర్రె 65,000 పడ్డది. చూడొచ్చు. ఉదయం 2.5, సాయంత్రం 2.5, రోజుకి 5 లీటర్లు పాలు ఇస్తారని చెప్తున్నారు.
దీన్ని నా పొలంలో కట్టేశాను, అదే మేయాలి. నేను సాయంత్రం పోయి వదులుకొని వచ్చి ఇంటికాడ కట్టేయాలి. ఏంటంటే నా టైం వేస్ట్ చేయలేదు, నా పని నేను చేసుకున్నా, అది మేసింది.
Okay okay okay
నేను 12,000 తీసుకొచ్చాను, ఈరోజు 82,000 అమ్మాను. నాకు 70,000 వచ్చేది 3 సంవత్సరాలు మేపితే.
okay okay. వీడియోలో మాట్లాడిన రైతు సేల్ చేశాడు ఈ పడ్డని. ఇది తొలిచూరు పడ్డ. ఇది డెలివరీ అయ్యి 1 వీక్ అయిందంట. 82,000కి సేల్ అయింది ఇది. చూడొచ్చు. ఈ బర్రె 1,20,000కి సేల్ అయింది. చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది దాని దుడ్డే. ఇది రోజుకి 12 లీటర్లు పాలు ఇస్తుందంటే, ఉదయం 6 లీటర్లు, సాయంత్రం 6 లీటర్లు. చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది. అని ఎంత కొన్నాను ఇది?
1,00,000 రూపాయలు అన్న.
లక్ష 1,05,000.
1,05,000.
ఓకే.
వదిలే.
ఈ బర్రె 1,05,000కి సేల్ అయింది. చూడొచ్చు, దాని దుడ్డే. ఈ బర్రె 1,15కి సేల్ అయింది. 1,15,000 సేల్ అయింది. చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది. పాలు తీసారు దీని. ఎంత పడ్డాయి జత?
1, 1.10 అది ఒకటి, ఇది 90.
ఇది 90,000, అదేమో 1.10.
1.10.
ఓకే ఓకే. పాలు ఎన్ని ఇస్తాయని చెప్పారన్న?
అది 5.
అది పూటకి 5? అంటే రోజు 10 లీటర్లు.
10.
ఇది 4 4.
ఇది 4 4.
బ్రీడ్ ఏట్ అన్నయ్యి? బ్రీడ్ ఏటి గ్రేడెడ్ ముర్రా? ఓకే. నేను
ఎట్లా చేస్తారు మీ ఆలోచన చేయండి.
అన్న దీని ధర ఎంత చెప్తున్నా? 1,20,000. పాలు ఎన్ని ఇస్తుంది అన్న? 4 4. ఓకే. ఫైనల్ ఎంత? ఫైనల్
అదే.
1.15 10?
లే ముందే చూసినాను.
ఫైనల్గా అయితే 1.10కి ఇస్తారంట. సంగారెడ్డిలో ఉంటుంది ఇది, చూడొచ్చు. దాని దుడ్డేది. ఈ బర్రె 1,10,000కి సేల్ అయింది. ఇది డెలివరీ 1 వీక్ అయిందంట. ఇది రోజుకి 10 లీటర్లు పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు. చూడొచ్చు.
హలో.
ఇది 82,000కి సేల్ అయింది, 82,000. రోజు 10 లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు. చూడొచ్చు. ఎంతనే 74గా?
యా.
ఎన్ని ఇస్తుందన్న పాలు ఇది?
పాలా? పచ్చి నిన్నే రాత్రి.
అదే పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారండి మా వాళ్ళు.
8 లీటర్లు చెప్పినాడు.
Okay okay. నిన్ను కూడా తీనా? ఓకే అయితే. ఈ బర్రె 78,000కి సేల్ అయింది. డెలివరీ 1 వీక్ అయిందంట. ఇది రోజుకి 8 లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు. ఇది 32,000కి సేల్ అయింది. ఇది హెచ్ఎఫ్ ఆవు. ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు పాలు ఇస్తుందంట. రోజు మొత్తం మీద 8 లీటర్లు పాలు ఇస్తుంది. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ ఇది చూడొచ్చు. పెయ్య ఉంది, ఆడదుడ్డే. ఈ దున్న ధర వచ్చి 70,000 చెప్తున్నారు. 70,000. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది.